Mukkoti ekadasini పురస్కరించుకుని వైష్ణవ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలకు భారీగా భక్తులు తరలిరావడంతో సందడి నెలకొంది. ఇవాళ ఉత్తర ముఖద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తుల నమ్మిక. సంవత్సరానికి 24 ఏకాదశులు ఉన్నప్పటికీ కూడా Vaikunta Ekadasi రోజున ఉత్తర ముఖద్వార దర్శనం చేసుకుంటే భక్తులకు శుభాలు కలుగుతాయని అర్చకులు చెప్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆలయాల దగ్గర ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి పై మా ప్రతినిధి శ్రీనివాస్ విశ్వనాథ ఆలయం నుంచి మరింత సమాచారాన్ని అందిస్తారు.
mukkoti ekadasini పురస్కరించుకొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలకైతే ఇటు భక్తులైతే పోటెత్తారు. ఉదయం 4 గంటల నుంచి కూడా భారీగా భక్తులు తరలి రావడంతో అయితే ఆలయాల్లో ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు అయితే అన్ని రకాల ఏర్పాట్లను చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథ ఆలయంలో ఉన్నాం. మనతో పాటు ఇటు ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ ఉత్తరముఖ ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే భక్తులకు ఎటువంటి కోరిన కోరికలు ఎలా తీరుతాయి, ఏంటి అసలు విశిష్టత ఏంది ఉత్తరముఖ ద్వార దర్శనం?
వైకుంఠ ద్వారం అంటేనే ఆ మోక్షప్రదాత అయిన శ్రీమన్నారాయణ వచ్చేటువంటి వరము. అందుకే ఈ వైకుంఠ ద్వారము mukkoti ekadasi ప్రత్యేకత. ఎవరైతే మన ఈ భూలోకంలో ఉన్నటువంటి ఆలయాలలో అర్చారూపంలో ఉన్న స్వామి అంటారు ఉత్సవాలను, అర్చారూపంలో ఉన్న స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి కొన్ని వేల సంవత్సరాల కృప కలిగిస్తానని ఆ స్వామివారు చెప్పారు. కాబట్టి దీనికి ఇంత ప్రత్యేకత. ఎవరైతే ఈరోజు దర్శించుకుంటారో ఆ భక్త మహాశయులకు కొన్ని వేల సంవత్సరాల కృప కలుగుతుంది. ఆ స్థితికారకుడైన నారాయణ కృప కలిగిస్తాడట.
దాదాపు ఈరోజు భక్తులు ఎటువంటి పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటే ఎటువంటి ఫలాలు కలుగుతాయి?
ప్రొద్దునటే లేచి ఉదయాన్నే తలంటుకొని స్నానం చేసి వచ్చి ఇంట్లో దీపారాధన చేసుకొని వచ్చి ఇక్కడ స్వామివారికి అష్టోత్తర శతనామాలు అర్చన మరియు ధనుర్మాస ఉత్సవాన్ని చేసుకొని వెంటనే తీర్థప్రసాదాలు గ్రహించి వాళ్ళు ఈ రోజంతా కూడా ఉపవాసాన్ని పాటిస్తారు.
మనకు అందుబాటులో కూడా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు తెలుసు. సార్ చెప్పండి, ప్రతి ఏడాది కూడా మీరు ఇటు ఉత్తరముఖ ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటున్నారు, ఎటువంటి శుభాలు కలుగుతున్నాయి? ప్రత్యేకంగా మీరు ఈ రోజు దర్శనం చేసుకోవడానికి గల కారణాలు?
అశేష భక్త జనానికి మొదటిగా నమస్కారాలు. mukkoti ekadasi, Vaikunta Ekadasi శుభ సందర్భంలో ఎంతో పవిత్రత కల ఈ మంచి మంచిర్యాలలో ఈ దేవాలయంలో ఆనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం వేలాది మంది భక్తులు ఉత్తర ద్వార ప్రవేశంతో వస్తే మనమంతా సుఖంగా సంతోషంగా ఉంటామని ఒక ఆలోచన, ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉంటాయనే ఒక నమ్మకం విశ్వాసంతో మన పెద్ద ఎత్తున ఉదయం లేచి తలంటి స్నానం చేసుకొని పూజలు చేసుకొని ఈ గుడి దర్శనం ఉత్తర ద్వారాన వస్తున్న సందర్భంలో నేను ఈ సందర్భంలో ముక్కోటి దేవతలను కోరేదల్లా ఈ మన మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, సుఖ సంతోషాలతోటి ఉండే దిశగా ఏదైతే మంచి మంచిర్యాల పేరు పెట్టుకున్నామో ఈ మంచి మంచిర్యాలకు అన్ని విధాలా ఈ ముక్కోటి దేవతల ఆశీస్సులతోటి మనమంతా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండే దిశగా, సకాలంలో వర్షాలు పడి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా ఉండే దిశగా ఆ ముక్కోటి దేవతలను కోరడం జరుగుతుంది. దాదాపు నేను చాలా సంవత్సరం నుంచి రావడం జరుగుతుంది. అంటే నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి రావడం జరుగుతుంది. మేము ఈ రకంగా మొక్కడం వల్లనే మనం అంటే ఈ మంచిర్యాల ప్రజలు అనుకోండి, మేము కూడా మా పిల్లలు కూడా మంచిర్యాల ప్రజలు కూడా మంచిర్యాల పరిసర ప్రాంత ప్రజలు కూడా సుఖంగా సంతోషంగా ఉండడం, ఈరోజు దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసాలు అనుకోండి, దైవ దర్శనం చేసుకోవడం వల్ల మనకెంతో మేలు జరుగుతుంది అని ఒక నమ్మకం విశ్వాసంతో దేశంలో లక్షలాది మంది కోట్లాది మంది వస్తున్నారు. అందులో మంచిర్యాల కూడా రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు 2 కోట్ల రూపాయలు ఈ ఆలయ పునర్నిర్మాణం కోసం మంజూరు చేయడం జరిగింది. ఆ ముక్కోటి దేవతల ఆశీస్సుతోటి త్వరగా నిర్మాణం చేయాలని నేను ముక్కోటి దేవతలను కోరడం జరుగుతుంది.
మనకు అందుబాటులో కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇటు ఆలయానికి? ఎట్లా ఉన్నది క్యూ, ఎట్లా ఉన్నది క్యూ లైన్లో ఏర్పాటు ఎట్లా ఉన్నది?
చాలా రద్దీగా ఉంది ఇవాళ mukkoti ekadasi కదా. పొద్దున్నే అందరూ ఎంత చలి ఉన్నా కూడా చూడకుండా చాలా తొందరగా లేచి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. అయితే mukkoti ekadasi ఎందుకు జరుపుకుంటారంటే, ఇన్ని రోజులు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు కాబట్టి ఈ ఏకాదశి రోజు ఆయన నిద్ర నుండి మేల్కొని మన లోకాన్ని పరిపాలించడానికి సిద్ధమవుతాడు కాబట్టి ఈ mukkoti ekadasi జరుపుకుంటారు అని నాకు తెలిసింది, చెప్తున్నాను.
ఎప్పటి నుంచి వస్తున్నారు? ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి శుభాలు కలుగుతుంది?
చాలా మంచి జరుగుతుంది. నేను ప్రతి సంవత్సరం వస్తున్నాం.
క్యూ లైన్లో ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా రద్దీగా ఉంది, అయినా కూడా దర్శనం బాగానే జరుపుకొని వెళ్తున్నారు.
చూడొచ్చు, ఇటు భక్తులు కానీ ఆలయ అర్చకులు కానీ చెప్తున్నది ఒకటే, mukkoti ekadasi రోజున ఉత్తరముఖ ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే తమ జన్మ జన్మల పాపాలు పోవడంతో పాటు తమకు శుభాలు కలుగుతాయి అనేసి ఉత్తరముఖ ద్వారం దర్శనం చేసుకోవడానికి ప్రతి ఏడాది కూడా లక్షల్లో భక్తులు వస్తున్నారు. వారికి తగ్గట్టుగానైతే ఆలయాల్లో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.